ముగ్గురు నలుగురు చచ్చిపోయారు. కరకట్ట తెగి వచ్చేసింది. ఆయన ఇసుక కరకట్టలు తెగేసాడు, అది గ్యాప్ వచ్చేసింది, మునిగింది. బాగా గట్టిగా. ఇప్పుడు కంటిన్యూస్గా ఒక 10 days వర్షాలు పడితే ఇది బ్లాక్ అయిపోతుంది. ఈ యాక్సిడెంట్ చేసిన వాళ్ళు ఏమంటారంటే బస్ షెల్టర్ కట్టమని. ఎవరు కట్టాలి బస్ షెల్టర్? ఎమ్మెల్యే గారు ఒక లెటర్ పెడితే ఎంకరేజ్ చేయవాడు ఎక్కడో ప్లేస్ కేటాయించి బస్ షెల్టర్ ఇస్తాడు. బట్ నువ్వెవడు? ఆ బోర్డు చూడండి, కటారుపాలెం వేటపాలెం బైపాస్.
నేను కాదు.
నువ్వెవడు బైపాస్?
అది నాకు పెట్టారు.
వాడు పెడతాడు బోర్డు.
నేను నిన్న చూసాను. నేను ఊర్లో ఎక్కడ చేసిందని ఇక్కడ ఎక్కడ పెట్టారు.
ఎవడు పెడతాడు బోర్డు? ప్రభుత్వం వేసిన బైపాస్ కాదు అది. కటారుపాలెం వేటపాలెం బైపాస్ అది
ఎస్సీ కాలనీ ఇప్పుడు అది ఎస్సీ కాలనీ ఏదో పెట్టారు.
కటారుపాలెం.
అక్కడ ఉన్నది ఏదో ఎస్సీ కాలనీలో జరిగిన వరకు 90 లక్షలు 90 90
అది తీసేయండి. ఇదంతా కటారుపాలెం వేటపాలెం బైపాస్ అంటారు. నువ్వెవడు బైపాస్ చేసేది అనుకుంటున్నావు? రెండోది, రైతుల భూములు అక్రమంగా మట్టి కొట్టేసాడు, ఒక నేరం. ఈ సొనని మార్గాన్ని పూర్తి చేశాడు. ఇప్పుడు ఈ వేస్ట్ వాటర్ అటు వెళ్ళాలి పల్లానికి,
వేస్ట్ వాటర్ లేకుండా ఇబ్బంది అడ్డం పెట్టారంట మీరు.
దీన్ని డిస్టర్బ్ చేశాడు. ఇది పబ్లిక్ ప్రాపర్టీ కదా, పూడ్చాడు. రెండోది బస్ షెల్టర్ చూడండి, ఇక్కడ కట్టారు. ఇక్కడ ఆమె ఇన్ఛార్జి తహసీల్దార్ ఆమె వచ్చింది, ఇట్లా మీలాగే వచ్చింది. ఇక్కడ లోపల వ్యవసాయం చేస్తున్నారు ఒక ఆక్యుపేషన్లో. ఎవరు ఇచ్చారు మీకు అని అంటే వెళ్ళిపోయారు ఆ నుంచి.
ఎంత లేదు మొత్తం?
సర్కారు వస్తే మొత్తం 17 ఎకరాలు పెట్టుకున్నాం.
ఇప్పుడు ఉపయోగంలో ఉన్నది ఎంత ఉంది అంటే, ఉపయోగంలో ఉన్నది ఎంత ఉంది అంటున్నాను.
ఏం వేసుకోలేదు.
అదే
ప్రజెంట్ ఏం రేపు సంతలో పొలాలకి
సార్ యూసేజ్ ఏంటంటే బదిలీ గ్రౌండ్స్ చేస్తున్నారు అని
రియల్ గ్రౌండ్ అయినా సరే ఇప్పుడు పార్టీలు పార్టీలు కట్టారు కదా, అట్లా కట్టేది ఎంత ఉంది ఉంటుంది, నిరుపయోగంగా ఉంటుంది.
5 ఎకరాలు.
వాళ్ళకి ఏమైనా పర్మిషన్లు ఇచ్చారు, మనం ఏం ఇవ్వలేదు. మనం డీటెయిల్స్ రాసుకోండి, ఏం పర్మిషన్స్ తీసుకుని కట్టారు నోటీస్ ఇవ్వండి, పేర్లు రాసుకొస్తే నోటీస్ ఇస్తారు.
ఆడ బోర్డులు ఉన్నాయి, ఎవరెవరు ఏందనేది వాళ్ళ
అదే దాంట్లో ఎవరున్నారు ఏంటనేది మా అధ్యక్ష కార్యదర్శులు ఎవరు ఉంటారు కదా, పేర్లు రాసుకొని పంపిస్తే
కరెంట్ మీటర్లు ఇచ్చారు సార్.
మీటర్లు ఏముందిలేండి వాళ్ళది.
దానికి కూడా కరెంట్ మీటర్లు ఇచ్చారు.
మీకు ఇక్కడి నుంచి రామకృష్ణాపురం దాకా తీసుకోండి, ఈ ఒక్క సొనదిబ్బే ఉంటుంది, మిగతా అన్నీ తవ్వేశారు.
ఇప్పుడు క్వారీయింగ్ జరుగుతుందే మరి ఇప్పుడు మరి ఇంకేం చేద్దాం చెప్పండి దీన్ని?
ఇప్పుడు లేదు, అప్పుడు కంప్లైంట్ ఇచ్చినప్పుడు. నేనేమంటున్నానంటే ఇట్లా ఆక్యుపై చేసేసారు. భారతదేశంలో హిందూ, క్రిస్టియన్, ముస్లిం శ్మశానాలు తప్ప కులపరమైన శ్మశానాలు లేవు. ఆర్టికల్ 14 విరుద్ధం అది. దీని మీద హైకోర్టు తీర్పు కూడా ఉంది. ఇలాంటి యాక్టివిటీ చేసిన వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోమని చెప్పింది.
ఏం చేస్తారు ఇది? వాళ్ళు ఏ క్యాస్ట్ ఆ క్యాస్ట్ వాళ్ళు కట్టుకున్నారు.
వాళ్ళు కట్టుకున్నారు. ఎట్లా కట్టుకున్నారు అని అంటే ఇప్పుడు వాటిని పరిరక్షించాల్సింది ఎవరు?
పంచాయతీ
పంచాయతీరాజ్ వాళ్ళు. వాళ్ళే మాకు తెలీదు, కుల పెద్దలు ఆక్యుపై చేస్తున్నారు. ఆక్యుపై చేస్తే నువ్వు ప్రాపర్టీని కంట్రోల్ చేసుకోవాల్సింది ఎవరు? అంటే చావులో కూడా కాస్ట్లీ,
ఎవరో ఒకరు రమ్మనమ్మా, ఎదురుగానే
పేద, గొప్ప అనేది ఎట్లా చూపిస్తారు వీళ్ళు?
దగ్గరగా ఉందామని.
దాదాపు 16-20 ఎకరాలు దాకా ఉంది సార్.
సరే,
అందరికీ ఆ దామాషా ప్రకారం ఇచ్చేసేస్తే అందరూ వాడుకుంటారు. ఇప్పుడు ఈ కులాల వారి ఆపుకుంటే ఇప్పుడు మిగతా వాళ్ళు ఏం చేయాలి? చిన్న చిన్న కులాలు. మొన్న ఈ మధ్య సాతానులని ఒక ఫ్యామిలీ వాళ్ళు చనిపోతే వాళ్ళు పద్మశాలీలు మా దాంట్లో వేసుకోండి అని చెప్పారు. లేదా వాళ్ళ పరిస్థితి ఏంటి సార్?
డెవలప్మెంట్ మనం చేయగలిగేది కాదు కదా అది. అది మనం రాస్తే డబ్బులు ఇస్తే వచ్చేది కానీ
ఇప్పుడు డెవలప్మెంట్ గురించి నేను మాట్లాడతాను సార్, ఈ ఆక్యుపేషన్ గురించి మాట్లాడతాను.
వీళ్ళు కట్టారు.
అది ప్రభుత్వం కట్టించింది కాదు, ప్రభుత్వం వాళ్ళకి ఇవ్వలేదు. ఇవ్వకోకుండా ఎట్లా కడతారు? నా ఆర్గ్యుమెంట్ అది.
ఎంతమంది ఉన్నారు అట్లా?